ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ముందుగా నిన్న జరిగినటువంటి పరిణామాలు మనమందరం చూసినాం ఛానల్లో కుటుంబ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి అనే వ్యక్తి ఎమ్మెల్యే మీద వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది ఇస్కా మా బిఎమ్ఓ మాఫియా అంటాడు స్మగ్లింగ్ అంటాడు భూ కబ్జాలు అంటాడు నువ్వు వలస వచ్చినావు ఆదోనికి ఆదోని విషయాలు ఏం తెలియదు పక్కలు ఎవరైనా రాస్తే దాన్ని పట్టుకొని చెప్తా ఉన్నావు మాట్లాడుతూ ఉన్నావు పూర్తిగా ఒకసారి భాషా విధానాన్ని మార్చుకొని మాట్లాడితే బాగుంటుంది సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి నీకు ఏమి తెలియదు ఒక ఒక రవ కూడా తెలియదు ఆయన మహానేత నేత నువ్వు అనుకున్నంత ఈజీ కాదు నీవు మోదీ ఉన్నాడు పాతేస్తా కోసేస్తా అంటే ఇడ జనసే జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మీరు అందరు కలిసి ఏకమైన బిజెపి వాళ్ళంతా ఏకమై వచ్చినా ఇడ ఉండేది ఎవరో తెలుసా మీకు జగన్ అన్న సైన్యం సాయన్న సైన్యం అనుకుంటే మేము అనుకుంటే నువ్వు రోడ్లో తిరిగిలో ఆదు ఏమో ఏదో కుటుంబ అభ్యర్థి అని ఏదో వాల్మీకి అభ్యర్థి అని వాల్మీకి సంబంధించిన వ్యక్తి అని ఇప్పటివరకు నేను గౌరవిస్తున్నాం నీవు ఇలాగే మాట్లాడకండి అనుకో నిన్నంతా నిలబెడితే ఒక కేజీలు కూడా కండి ఉండదు నీకు చాలా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తప్పు ఉన్నాయా నీవు డెంటలిస్ట్ అని నీ డెంటల్ పార్త డెంటల్ అని పెట్టినావు కాబట్టి ప్రతి ఊర్లో నువ్వు ఎక్కడెక్కడైతే నీ ఆఫీసులు ఓపెన్ చేసినావో హాస్పిటల్ ఓపెన్ చేసినావో ప్రతి క్లినిక్ దగ్గర నువ్వు పెట్టిన దగ్గర ప్రతి ఒక్క అమ్మాయిని నువ్వు చెరచి లొంగ తీసుకొని పొట్టకూట కోసం వచ్చిన ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాడుకోవడం నిజం కాదా ఎంతమంది నీకు పెళ్ళాలు సరే మన ఆదంలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినావు మరి నీ కుటుంబం ఎక్కడా నీ భార్యను చూపించాలి కదా ఇక్కడ తొలకను వచ్చి మన భార్య మీద నింద వేస్తున్నారు నాకు ఈమె భార్య అని చెప్పేసి తోలుకొని వచ్చి కూర్చోపెట్టి చూపించాలి కదా ఒక ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయిని వాళ్ళ భర్త నీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే తన భర్త వచ్చి మీతో గొడవ చేసి ఆ పాపను అక్కడే గొంతుకు వస్తే నువ్వు జైలుకి పోలే ఇవన్నీ అబద్దాల నువ్వు తీసుకొని రా భార్య ఉంది ఈమె ఒక్కటే నా భార్య అని చెప్పేసి నిరూపించాయి అవన్నీ ఏమిలే రావడము నేను పాతేస్తా నేను వాళ్ళు మోదీ ఉన్నాడు నా నాయనక నీ కథ చూస్తానంటావా బట్టలు ఊడునిచ్చి నడి ఊర్లో నిన్ను ఉరకులాడించకపోతే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కాదు ఏమనుకుంటున్నావు తమాషలో మాట్లాడుతున్నావా నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతావా నీవు ముందు నీకు మనీ ఉంటే మనుషులు ఉంటారడ లేకుంటే మనుషులు లే సాయన్నకి అభిమానంతో ఉన్నారు ఇక్కడ సాయన్న గురించి ఏం తెలియక తిక్కతిక్క మాటలు మాట్లాడితే అనుకో నీకు ఎన్ని పార్టీలు ఉండో అన్ని పార్టీలో నేను తరం తరం కొడతా చూడు జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా మాట్లాడితే నేర్చుకో నువ్వు కుటుంబ అభ్యర్థిగా వచ్చినావు నీ ఓట్లు ఏమన్నా దండుకో ఓట్లు అడుక్కో పబ్లిక్లో నువ్వే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు నువ్వేం చేస్తావు అవి చెప్పేదిడిచిపెట్టి నేలకి వస్తా పాతేస్తా ఏంది నీ భాష అటు ఇటు కానోళ్ళ ఉన్నావు నీ ముఖం చూస్తే కూడా జనాలు చూడలేకపోతున్నారు ఆ మూత పెట్టుకున్నావు అటు ఇటు కానోడు ఉన్నట్లు ఉన్నావు మా పార్టీలో వల్ల నీ నీ టైప్ వాళ్ళు ఇడిస్తే వాళ్ళే తన్ని తరం తరువు ఏమనుకుంటున్నావు నువ్వు జాగ్రత్త మాట్లాడేది నేర్చుకో ఆ గురించి అభివృద్ధి తెలియదు ఇంత కూడా తెలియదు నీకు ఎన్నిసార్లు వివరించినాం ఎక్కడన్నా ఓపెన్ రాని చూపిస్తామని అవన్నీ ఏమిలా రావడం సాహిప్రసాయి రెడ్డి గారు అది చేస్తున్నారు సాహిప్రసాయి రెడ్డి గారు విముక్తి కావాలా ప్రజలు ఓట్లు ప్రజలకు మంచి చేసినాడు కాబట్టి ఈరోజు సాహిప్రసాద్ రెడ్డి గారిని ఆదోన్ ప్రజలందరూ కూడా ఆయన మూడు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నారు ఇప్పుడు నాలుగోసారి నీకు దమ్ము ధైర్యం నీ కుటుంబ పార్టీలన్నీ ఏకమై రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించమని మిమ్మల్ని చూస్తాం ఇవన్నీ ఏమిలా అంటే ఆదోన్లో కొత్త రకమైన ట్రెండ్ అంటే మోదీ గారి మీద ప్రజలకు అంత ఒక గౌరవం ఉంది వాళ్ళు ఈ దేశాని కోసం వాళ్ళ పార్టీల కోసం వాళ్ళ ఫ్యామిలీకి త్యాగం చేసినారు నువ్వేం చేసినావు ఊరు ఊరికి బ్రాంచ్ పెట్టి కడపలు చేసుకుంటే తిరుగుతా ఉన్నావు కేసులు పెట్టించుకొని కడపలు చేసుకుంటే తిరుగుతా ఉన్నావు నీలాంటి వెదవలు చెప్తే మేము వినాలా ఇక్కడ ఆధ్వర్యంలో ఎవరు ఎవరో నువ్వు ఏంది భాష మాట్లాడేది ఏమనుకుంటున్నావు నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కన్నెర్ర చేస్తే రోడ్ లో కూడా తిరిగి ఖబర్దార్ ఏమనుకుంటున్నావు తాష మాష అనుకుంటున్నావా నువ్వు ఏదో పోని పోని అని ఏదో వాల్మీకులు ఉన్నారు అత్యధికంగా ఏమైనా మాట్లాడితే మిగతా వాల్మీకులు మనసు నచ్చుకుంటారని మేము ఇంత ఎన్ని రోజులు మాట్లాడడం లేదు ఏం అనేది ఎలా అలాంటి భాష మాట్లాడతారా ఎవరైనా జాగ్రత్తగా మాట్లాడు నీవు ఏదైనా ఉంటే పబ్లిక్ లో వెళ్ళి సాయి ప్రసాద్ గారు ఏం చేయలేదు నువ్వు నువ్వేం చేస్తావో చెప్పు ముందు అవన్నీ విడిచిపెట్టి తిక్కి తిక్కి మాటలు మాట్లాడితేవే ఖబర్దార్ పర్తా నీవు కర్నూల్లో కేయి తరని పంపించాడు ఆ దోన్లో మరి కుక్కతనం తింటా చూడండి పబ్లిక్తో వైసీపీ వైఎస్ఆర్సిపి కార్యకర్తల చేతిలో జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని మీడియా ముఖంగా నీకు తెలియజేస్తే హెచ్చరిస్తున్నాం ఖబర్దార్ నా పేరు బి దేవా వైఎస్ఆర్సిపి ఆదాని పట్టణ అధ్యక్షులు